కాకినాడ తుని మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేసినట్లు ప్రకటించిన తుని మున్సిపల్ చైర్మన్ సుధాబాలు తుని మున్సిపల్ చైర్మన్ సుధాబాలు కామెంట్స్ నా ఇంటి మీద దాడి చేసి నాతో ఏ వన్ గా కేసు నమోదు చేశారు నలభై ఏళ్ళలో ఎప్పుడూ లేని విధంగా తునిలో చేస్తున్నారు ఎప్పుడైనా మహిళ మీద ఏ వన్ గా కేసు పెట్టారా బీసీ మహిళ ఎమ్మెల్యే అయి ఉండి మరొక బీసీ మున్సిపల్ చైర్మన్ మీద కేసు పెట్టారు ముప్పైలో ముప్పైలో పది లాగేసుకున్నామో వీళ్ళు వచ్చేస్తారో మా వాళ్ళే అనేసి మా కౌన్సిల్ సభ్యులు చెప్పారట ముప్పై ముప్పై నాకు కొత్త కాదు రెండు వేల ఐదులోనే నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఏమి తెలియని పరిస్థితుల్లోనే ఇరవై తొమ్మిది వార్డులు ఒకవైపు చూస్తే మొత్తం టౌన్ మొత్తం నా వార్డు వైపే చూసింది పదో వార్డు వైపు ఇప్పుడు అదే ముప్పై ముప్పై నేను గెలిపించుకున్నాను ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పదిహేడు మంది సభ్యులు బలం చూడండి పదిహేడు మంది మేము ఇప్పుడు పదిహేను మంది ఉన్నారు మూడు రోజుల క్రితం టౌన్ సిఏ గారు జీప్ ఎక్కించుకొని ఇద్దరు కౌన్సిల్ సభ్యులను తీసుకెళ్లారు వాళ్ళు ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది ఇప్పటికే కనిపించలేదు వాళ్ళు అంటే ఇంత దౌర్జన్యమా ఇంత దౌర్జన్యంగా అలా హింసిస్తారా ఆడపిల్లలని కూడా చూడకుండా ఆడవాళ్ళని పెద్దవారిని చూడ చూడట్లేదు ఆడపిల్లని చూడట్లేదు ఇంత దౌర్జన్యంగా ఇంత దౌర్జన్యం చేస్తారా అది ఒకసారి మొత్తం పట్టణ ప్రజలు అందరూ కూడా ఆలోచిస్తున్నారు ఆలోచనలో పడ్డారు అందరూ కూడా తెలుసుకున్నారు ఇంత రకంగా ఇలా హింసిస్తారని కూడా నేను అనుకోలేదు వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది అది చిన్న ఎలక్షన్ అది ఎలాగా వాళ్ళకి జరిగిపోద్ది ఇన్నిసార్లు వాయిదా పడింది ఇన్నిసార్లు ఎలక్షన్ వాళ్ళు ఎలాగొక్కలాగా వైస్ చైర్మన్ ఎలక్షన్ వాళ్ళ అధికారంతోనో దర్పంతోనో ఇచ్చేస్తారు మీరు ఒక్కసారి మెజారిటీ లెక్క పెట్టండి పదిహేను మంది ఉన్నారు ఇందులో ఇప్పటికే మెజారిటీ నాదే ఉంది కాకపోతే ఏంటంటే వీళ్ళని ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు ఇంక ఇబ్బంది పడకూడదు వీళ్ళని ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో నిరసనగా మరీ ముఖ్యంగా ఏంటంటే తునిలో ఎన్నడో లేని వాతావరణం మన తునిలో నెలకొంది కేవలం కేవలం వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం ఆ తర్వాత చైర్మన్ ఎలక్షన్ కోసం పెడతారు ఈ ఇన్ని రోజులు కూడా వాళ్ళు ఇబ్బంది పెడతారు కానీ తులు మార్కెట్ లో కానీ తుని టౌన్ లో కానీ ఒక భయోందోళన అన్నది ఏర్పడింది ఎందుకంటే ఏంటి ఇలా జరుగుతుందని భయం వ్యాపారాల వ్యాపారాలు అసలు లేవు వ్యాపారాలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మూసేస్తున్నారు నేను ఒక వ్యాపారస్తుని భారీని తాడిశెట్టి రాజా గారు కూడా వ్యాపారస్తుల కుటుంబానికి సంబంధించింది వ్యాపారాలు చూస్తే లేవు వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఉద్దేశం లేదు అలాగే మరీ ముఖ్యంగా ఏంటంటే ప్రజల సమస్యని మేము కూటమి ప్రభుత్వం నుంచి ప్రజలు వాళ్ళు ఇష్టం వచ్చిన అవినీతులు వాళ్ళు చేస్తున్న అవినీతిని అయితేనేవి వాళ్ళు చేస్తున్న దౌర్జన్య చేస్తున్న ఏంటనే మేము ప్రశ్నిస్తున్నాం అది కూడా నేను మీకు చెప్తాను ఎందుకంటే వచ్చిన వెంటనే జూన్లో వచ్చింది జూన్లో పూడిక్తేతని పెట్టారు అది మాకు సబ్జెక్ట్ అవగాహన ఉన్నది పూడికితేత అన్నది కంపల్సరీ తీయాలి వర్షాకాలం ప్రజలకు ఇబ్బంది రాకుండా అక్కడ యాక్సెప్ట్ చేసాం కానీ అరోకొరగా తీసి వదిలేశారు తీసి వదిలేసి ప్రతి నెలా కూడా ఎజెండాలోని కంపల్సరీ పెట్టాలి అక్కడ పుడి తీయాలి ఎక్కడ పొడి తీయాలి అనేసి అని సబ్జెక్ట్ తెచ్చేవారు దానికి మేము అబ్జెక్ట్ చేసేవాళ్ళం అలాగే ఎజెండాలో లాస్ట్ టూ మంత్స్ నుంచి తిరుగుతుంది మార్కండ్రాస్పేటలో పార్కులు కట్టామనేసని ఫలానా చోటు రోడ్లు వేసామని రెండు వేల పదిహేనులో టీడీపీ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ముందు రెండు వేల పదిహేనులో వాళ్ళు లక్షలాదులు బిల్లులు పెట్టుకుంటుంటే మేము రిజెక్ట్ చేసాం అసలు ఎక్కడ చేశారండి గణపతి నగర్ పార్క్ చేసింది మేమే అలాగే లోకల్ పార్క్ చేసింది స్కేటింగ్ రింక్ అయితే చేసింది మేమే అదే కాకుండా కూడా వాటర్ ట్యాంక్ కట్టింది మేమే వాళ్ళకి కొబ్బరికాయ కొట్టేశారు టీచర్స్ కాలనీలో రోడ్ వేసాం వాళ్ళకి కొబ్బరికాయ కొట్టేశారు మేము వేసిన తర్వాత సుమారు వంద రోడ్ల పైన వేసాం కలవాట్లు వేసాం ఇంత డెవలప్మెంట్ చేసాము ప్రజలకు ఇబ్బంది రాకుండా చేసాము ట్రాఫిక్ మెరీ మెరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కసారి గర్ల్స్ స్కూల్ మీరు వెళ్ళి పరిశీలించండి ఎన్ని షాపులు వచ్చాయో మీరు లెక్క పెట్టండి వాళ్ళు ఎంత తీసుకున్నారో మీరు ఆరా తీయండి ప్రభుత్వం రాకముందు ఎలా ఉంది వచ్చిన తర్వాత ఎలా ఉంది అక్కడ ఒక గర్ల్స్ స్కూల్ అని అని ఉన్నది ఆడపిల్లల గురించి ఆలోచించి అక్కడ ఒక కానిస్టేబుల్ పెట్టి మానిటరింగ్ చేసి పొద్దున్న సాయంత్రం కూడా అక్కడ ఉండాలి అనేసి అని పిల్లలు ఇబ్బంది పడకూడదని మేం పెడితే ఇప్పుడు ఇస్తాను రాజంగా అక్కడే బెల్ట్ షాపులు ఆడపిల్లల స్కూల్ పక్కన బెల్ట్ షాపులా అక్కడే మొత్తం ఆ వరుస నుంచి వరుస వరకు పది షాపులు వాళ్ళు ఎంత తీసుకున్నారో అది మరి మీరే గ్యాదర్ చేయాలి అలాగే ఇష్ట శానిటేషన్ అయితేనేమి ఇంకా పందుల గురించి అయితేనే మేము రామే ఉన్నప్పుడు పందు అనేది తిరిగేది కాదు ఇప్పుడు రోజు ఇష్టం వచ్చినట్టు పనులు తిరుగుతుంది అదంతా ఇంకా ప్రజలు చూసుకోవాలి ఇకపోతే వీళ్ళ నేను ఇప్పుడు వైస్ చైర్మన్ అన్నది ఎలాగ అయిపోతుంది నెక్స్ట్ చైర్మన్ మీద ఎలాగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు వచ్చి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు వాళ్ళు అవినీతి చేయాలి వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి అవి చేయాలంటే వాళ్ళకి ఆ కుర్చి కంపల్సరీ కావాలి మేము ఎలాగా రిజెక్ట్ చేస్తాం నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళను కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి బెదిరించి పిల్లల్ని బెదిరించి స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని బెదిరించి ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో ఎందుకంటే నా పుట్టినిళ్ళు మెట్టి నీళ్ళు కూడా ఇదే నేను వేరే ఊరు నుంచి అత్తింటికి రాలేదు ఇదే నా పుట్టినిల్లు ఇదే ఆ మెట్టిల్లు ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా అలాగే మార్కెట్ లో జరుగుతున్న పరిణాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక అదే కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్టు ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈ రోజు చైర్పర్సన్ గా కూడా రిజై రిజైన్ చేస్తాను మీ ముందే కూడా లైవ్ లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను మీరు ఒకసారి గమనించాలి ఇప్పటికీ బలం కూడా నాదే ఉంది పదిహేను మంది ఉన్నారు కానీ ఎవరు ఇబ్బంది పడకూడదు కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను కానీ కౌన్సిల్ గా అయితే రాజీనామా చేయలేదు ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్ గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను నా పార్టీ కోసం నేను పోరాడతాను దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము ప్రజల కోసం మేము పోరాడతాం కౌన్సిల్ కి వెళ్తాం కౌన్సిల్ కెళ్లి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం ఇది కేవలం పదిహేను మంది పలువులు ఉన్నాయి మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే నా ఫోన్ చూపిస్తాను సార్ నా ఫోన్ ఏమా